నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 44. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, మామ్! అభి గంభీరమైన పిలుపుకి గదిలో ఉన్న వైదేహి ఉలిక్కిపడి బయటికి రాగా మహేంద్ర, రాజేంద్ర అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక అయోమయంగా చూస్తున్నారు. అభితో పాటు ఉన్న ఆరును చూడగానే వైదేహి మొహం మాడిపోయింది. అభి ఆరు చేయి పట్టుకుని వైదేహి దగ్గరికి అడుగులు వేసి, ఆరాధ్యని ఇంట్లో నుండి ఎందుకు వెళ్ళగొట్టామో అడిగాడు ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ. ఆరు ఏడుస్తూ తలదించుకుంది. ఆరాధ్యను ఇంట్లో నుండి వెళ్ళగొట్టిందా? మహేంద్ర వాళ్ళు షాకింగ్గా చూశారు. నవ్వుకుంటూ ఫోన్ మాట్లాడుతూ లోపలికి వచ్చిన అయాన్ సీరియస్గా ఉన్న అందరినీ చూసి, అందరూ ఇలా ఉన్నారేంటి, ఏదో జరుగుతుంది మనసులో అనుకుంటూ బాయ్రా మళ్ళీ చేస్తా అని ఫోన్ కట్ చేసి రాజేంద్ర పక్కన వచ్చి నిల్చున్నాడు. వైదేహి ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తుంటే, చెప్పు మా, ఎందుకు వెళ్ళగొట్టావు అడిగాడు అతని బేస్ వాయిస్తో. ఎందుకంటే ఈ మహాతల్లి తన అన్నతో కలిసి మన నిత్యను ట్రాప్ చేయించింది. ఆ అక్షయ్ గాడు మన ఆస్తి కోసం ప్రేమ దోమ అని నిత్యకు మాయమాటలు చెప్పి పిచ్చిదాన్ని చేశాడు. వాడి చుట్టూ తిరిగేలా చేసుకున్నాడు. వైదేహి మాటలకు షాక్ అయిపోతూ నిత్య వైపు చూశాడు మహేంద్ర. అతని వైపు చూడలేక తల దించేసుకుని టెన్షన్తో చేతులు నలుపుకుంటుంది నిత్య. ఓ my God, Akshay నిత్య లవ్లో ఉన్నారా? నాకు తెలియనే లేదు ఆశ్చర్యంగా చూశాడు అక్షయ్. అభి చిన్నగా నవ్వి, ఓ రియల్లీ, ఆరాధ్య అక్షయ్తో కలిసి నిత్యను ట్రాప్ చేయించిందా? నీకెలా తెలిసిందిమో? ప్రూఫ్స్ ఉన్నాయా నీ దగ్గర? ఏవి మాకు కూడా చూపిస్తే మేము తెలుసుకుంటాం కదా అని వ్యంగ్యంగా అన్న మాటలకి బిత్తరపోయిన వైదేహి సమాధానం చెప్పలేక మౌనంగా ఉండిపోయింది. మాట్లాడవేంటి మామ్, ప్రూఫ్స్ ఉన్నాయా నీ దగ్గర అని గొంతు రెట్టించాడు అభి. లేవు. అతని వైపు చూడకుండా సమాధానమిచ్చిన వైదేహిని కళ్ళలో నిప్పులు చిమ్ముతూ చూస్తూ, then how can you decide mom తను ట్రాప్ చేయించింది అని అన్నాడు. మౌనం వహించింది వైదేహి. చెప్పు మామ్, నీకు నువ్వే ఊహించుకొని తనని ఎలా నిందిస్తావు? నిందించడమే కాదు, తనని ఇంట్లో నుండి వెళ్ళగొట్టావు. How dare you mom, how dare you అన్నాడు ఆవేశంతో ఊగిపోతూ. మహేంద్రకి లోపల రక్తం మరుగుతుంటే వైదేహిని చంపేసేలా చూస్తున్నాడు. అతని చూపులను తప్పించుకుని, అది కాదభి, స్టాప్ it mom. నేను ఇంట్లో లేనప్పుడు నా భార్యని ఇంటి నుండి పంపే రైట్ నీకెవరిచ్చారు? అత్తాన అధికారంతో తనని ఏం చేసినా నేను సహిస్తాను అని ఎలా అనుకున్నావు? అభి సూటిగా ప్రశ్నిస్తుంటే నోటమాట రాక అలాగే చూస్తుండిపోయింది వైదేహి. హెల్త్ బాలేక నీరసంగా ఉన్న తనని కనీసం మానవత్వం లేకుండా నీ పంతం కోసం నిర్దాక్షిణ్యంగా బయట గెంటేశావు. అసలే నైట్ టైం, చేతిలో డబ్బులు లేవు, ఫోన్ లేదు, అది కాక హెల్త్ బాలేదు.
తనకేమైనా జరిగి ఉంటే ఏంటి పరిస్థితి? హా? తనతోనే నా హ్యాపీనెస్ అని నీకు ఇంతకు ముందే క్లియర్గా చెప్పాను. అయినా తన పట్ల ఇలా ప్రవర్తిస్తున్నావంటే నీ కొడుకు సంతోషంతో నీకు పని లేదు, నీకు పంతమే ముఖ్యం అని అభి అంటుంటే, లేదభి, నాకు మీ సంతోషము ముఖ్యం. నిత్యను మాయ చేసిన ఆ అక్షయ్ గాడికి బుద్ధి రావాలని అలా చేశాను తప్ప వేరే ఏం కాదు అని ఏడుస్తూ అంది వైదేహి. అంటే చెల్లిని శిక్షిస్తే ఆ బాధ చూడలేక అక్షయ్ నిత్యను మర్చిపోతాడు అని అనుకున్నావా? ఇంత చీప్గా ఎలా ఆలోచించావు మామ్ నువ్వు? నిత్య సంతోషమే ముఖ్యమని నువ్వు అనుకుంటే తను ప్రేమించిన అక్షయ్ను ఎందుకు దూరం చేయాలి అనుకుంటున్నావు? అభి తనకి సపోర్టుగా మాట్లాడుతుంటే నిత్య కళ్ళ నుండి ఆనంద బాష్పాలు చెంపలను తడిపేస్తున్నాయి. 3 నెలల క్రితం నా విషయంలో నువ్వేం చేశావు? నా కొడుకుకి ప్రేమ దక్కాలి, సంతోషంగా ఉండాలి అని నన్ను నా భార్యను విడిపోయే వరకు తీసుకొచ్చావు. మరి కూతురు ప్రేమ విషయంలో ఎందుకలా చేయలేకపోతున్నావు? నేను చెప్పనా ఎందుకు అని తన కళ్ళలోకి సూటిగా చూస్తూ, డబ్బు అక్కడ ఆరుకి లేదు, అందుకే నీకు కోడలిగా పనికిరాదు. ఇక్కడ అక్షయ్కి లేదు, అందుకే నీకు అల్లుడిగా పనికిరాడు. ఆమె రైట్ అని అంటుంటే వైదేహి వల్ల అభి ఆరు డైవర్స్ తీసుకునే వరకు వచ్చారని నిజం తెలియని ఇంట్లో వల్ల బుర్రలు సందేహాలతో వేడెక్కిపోగా క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తున్నారు. నువ్వు మనుషుల కంటే వాళ్ళ వెనుకున్న మనీకే ఎక్కువ వాల్యూ ఇస్తావు. నిత్యకి అక్షయ్ కరెక్ట్ కాదు అనిపిస్తే అది చెప్పే పద్ధతి ఉంటుంది. ఇంట్లో నేను, డాడ్, బాబాయ్ వాళ్ళు ఇంతమంది ఉన్నాం. ఏది మంచి ఏది చెడు అని నిర్ణయం తీసుకుంటాం కదా. అలా కాకుండా అహంకారంతో ఎలాంటి తప్పు చేయని ఆరు పట్ల అతి నీచంగా ప్రవర్తిస్తావా? తనని నా జీవితంలో నుండి పంపించాలని చూసినా అత్తగా నిన్ను గౌరవంగానే చూసింది తప్ప ఎప్పుడూ ఒక్క మాట నీకెదురు తిరిగి మాట్లాడలేదు. నువ్వు అవమానించినా భరించింది. కానీ తన మంచితనాన్ని, అమాయకత్వాన్ని అలసుగా తీసుకొని నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే నేను అస్సలు ఊరుకోను. నా భార్యను అవమానిస్తే నన్ను అవమానించినట్టే. నా భార్యకి గౌరవం లేని ఈ ఇంట్లో నేను ఉండదలుచుకోలేదు అనగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. అభి ఏం మాట్లాడుతున్నావు? నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోవడం ఏంటి? ఏడుస్తూ అన్న వైదేహిని సీరియస్గా చూస్తూ, నీకు ఇంతకు ముందే చెప్పాను మామ్, ఆరాధ్యను నాకు దూరం చేయాలని ప్రయత్నిస్తే నేను ఊరుకోను అని. అయినా నువ్వు తనని బయటికి పంపించేసి హ్యాపీగా ఉన్న మా ఇద్దరి లైఫ్లో డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నావు. నా మాటకి విలువ లేదు, నా సంతోషం నీకు అవసరం లేదు, కేవలం నీ పంతం మాత్రమే నీకు ముఖ్యం. నువ్వు నా తల్లివని చెప్పుకోవడానికి కూడా నాకు సిగ్గుగా ఉంది. ఈ ఆస్తులు అంతస్తులు పట్టుకునే వేలాడు. నేను వేరే ఇంటికి వెళ్తున్నాను ప్రశాంతంగా బ్రతకడానికి. రారు అని మహేంద్ర రాజేంద్ర ఆపుతున్నా ఆగకుండా పైకి వెళ్ళాడు. అభి, మనం ఎక్కడికి వెళ్ళొద్దు, నా వల్ల నువ్వు ఫ్యామిలీకి దూరం అవ్వడం నేను తట్టుకోలేను అంది ఆరు ఏడుస్తూ. అభి సీరియస్గా చూసి లగేజ్ ప్యాక్ చేయి క్విక్ అని చెప్పేసి లగేజ్ బ్యాగ్లో తన డ్రెస్సెస్ పడేస్తుంటే ఇంకేం చేయలేక తన బట్టలు మరో బ్యాగ్లో సర్దుతుంది ఆరు. అభి ఇలాంటి నిర్ణయం తీసుకుంటాడు అని అస్సలు ఊహించని వైదేహి ఏడుస్తూ సోఫాలో కూలబడింది. ఇప్పుడు సంతోషంగా ఉందా నీకు? నా కుటుంబంలో ఇలాంటి రోజు ఒకటి వస్తుందని నేను అస్సలు ఊహించలేదు. డబ్బు కన్నా బంధాలకు విలువిచ్చి కుటుంబం అంతా ఎప్పటికీ కలిసే ఉండాలని కోరుకున్నాను నేను. కానీ నువ్వే ఈ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేస్తావని నేను కలలో కూడా ఊహించలేదు వైదేహి. షేమోన్యూ ఛీ అనుకుంటూ ఆవేశంగా అతని గదిలోకి వెళ్ళిపోయాడు మహేంద్ర. లగేజ్తో కిందకొస్తున్న అభిని చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి అతన్ని పట్టుకుంది వైదేహి. అభి ప్లీజ్, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, నేను అస్సలు తట్టుకోలేను అని ఏడుస్తూ ఉంటే తనని విడిపించుకొని అందరూ వద్దు అని ఆపుతున్నా ఆగకుండా బయటికి వెళ్ళిపోయాడు అభి. ఆరు అందరి వైపు బాధగా చూస్తూ అతన్ని ఫాలో అయింది. ఏమండి మీరైనా ఆపండి అంటూ వైదేహి వెనక్కి తిరిగేసరికి మహేంద్ర, నిత్య లగేజ్ బ్యాగ్లతో కనిపించారు. నా కొడుకు లేని ఇంట్లో నేను ఉండలేను, రా నిత్య అని వైదేహి పిలుపును పట్టించుకోకుండా వెళ్ళాడు మహేంద్ర. అభి లగేజ్ డిక్కీలో పెడుతుంటే ఈ బ్యాగ్స్ కూడా పెట్టభి అని మహేంద్ర అనడంతో తలెత్తి చూశాడు. డాడ్ మీరు? హా, మనమందరం కలిసే ఉందాం అన్నాడు. అభి చిన్నగా నిట్టూర్పు విడిచి లగేజ్ బ్యాగ్స్ డిక్కీలో పెట్టేశాడు. కొత్త ఇంట్లో ఉండడానికి అవసరమైన థింగ్స్ లిస్ట్ వెంకట్కి సెండ్ చేసి తీసుకురమ్మని చెప్పి నిత్య ఆరు వెనకాల, మహేంద్ర ముందు సీట్లో కూర్చోగా కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు అభి. డోర్ దగ్గరుండి కళ్ళ నీళ్లతో చూస్తున్న వైదేహి దగ్గరికి అడుగులు వేసింది జానకి. నేను చెప్తూనే ఉన్నాను, నువ్వు చేస్తుంది తప్పు అని, విన్నావా? నీ అహంకారం పంతమే దీనంతటికీ కారణం. ఇప్పటికైనా మనిషిగా మారు. చిన్నోడా రెడీనా అడిగింది జానకి రాజేంద్ర వైపు చూస్తూ. హా అమ్మా, వసుధ అయాన్ రండి అని లగేజ్ తీసుకుని బయటికి కదలగా వసుధ అయాన్ వైదేహి వైపు బాధగా చూస్తూ వెళ్ళిపోయారు. లక్ష్మి, అమ్మగారు ఇల్లు జాగ్రత్త పని మనిషికి చెప్పేసి వైదేహిని గుర్రుగా చూస్తూ బయటికి వెళ్ళింది జానకి. ఒంటరి పక్షిలాగా మిగిలిపోయిన వైదేహి తన పరిస్థితికి తన మీద తనకే కోపం వస్తుంటే నిస్సత్తువుగా తలపట్టుకుని కూర్చుంది. 20 నిమిషాల్లో మణికొండలోని తమ మరో ఇంటికి చేరుకున్నారు. ఇంతకు ముందు ఉన్న ఇల్లుకి ఏమాత్రం తీసిపోకుండా ఉంది ఇల్లు. లాక్ తీసుకుని లోపలికి వెళ్ళిన కాసేపటికే రాజేంద్ర వాళ్ళు కూడా రీచ్ అయ్యారు. అభి ఆశ్చర్యంగా చూస్తుంటే, మీరు లేని ఇంట్లో మేమెలా ఉంటామన్నయ్యా అని అభిని హగ్ చేసుకున్నాడు అయాన్. తినే మూడ్ లేకపోయినా అందర్నీ తీసుకుని రెస్టారెంట్కి వెళ్ళాడు అభి. ఏదో తిన్నామనిపించి ఇంటికి రీచ్ అయ్యారు.
వీళ్ళు వచ్చే వరకు వెంకట్ మరో నలుగురు సర్వెంట్స్ కలిసి ఇల్లంతా క్లీన్ చేసి వెహికల్లో తీసుకొచ్చిన గ్యాస్, ఫ్రిడ్జ్, కిచెన్ వస్తువులు, గదుల్లో బెడ్స్ ఇలా అన్ని వస్తువులను నీట్గా అరేంజ్ చేస్తున్నారు. అమ్మగారు భోజనం వడ్డించమంటారా అని అడిగింది లక్ష్మి సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్న వైదేహిని చూస్తూ. వైదేహి నుండి ఎలాంటి రెస్పాన్స్ లేకపోవడంతో అమ్మగారు అని మళ్ళీ పిలిచింది భయం భయంగా చూస్తూ. ఏం అవసరం లేదు, వెళ్ళిక నుండి అని కోపంగా అనేసరికి జడుసుకుని సైలెంట్గా వెళ్ళిపోయింది లక్ష్మి. ఆలోచన విచక్షణ లేకుండా తను చేసిన ఒక్క తప్పు వల్ల అభి అంత పెద్ద నిర్ణయం తీసుకుంటాడు అని, అందరూ తనని వదిలిపెట్టి పోతారని అస్సలు ఊహించలేదు తను. నెక్స్ట్ ఏం చేయాలో కూడా అర్థం కాక పిచ్చి పట్టినట్లుగా అనిపిస్తుంటే తన గదిలోకి వెళ్ళి బెడ్పై పడిపోయింది. ఇంట్లో అంతా సెట్ చేసి వెంకట్ వాళ్ళు వెళ్ళిపోగా ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. గదిలోకి వచ్చిన ఆరు డోర్ పెట్టేసొచ్చి అభి పక్కన కూర్చొని అభి అని మెల్లిగా పిలిచింది. అభి చురుగ్గా ఒక లుక్కిచ్చి, నీకు నిజంగా నేనంటే ప్రేముందా? నీ లైఫ్లో నాకు ప్రియారిటీ ఉందా అని అడిగాడు సీరియస్గా. ఆ మాటలకి షాకింగ్గా చూస్తూ, అదేంటభి అలా అంటావు? నువ్వంటే నాకు ప్రాణం, నా లైఫ్లో ఫస్ట్ ప్రియారిటీ నీకే ఇస్తాను అని కళ్ళనీళ్ళతో అంటుంటే, మరి మామ్ నిన్ను బయటకు పంపించినప్పుడు నాకెందుకు ఫోన్ చేయలేదు? నా ఫోన్ నెంబర్ నీకు తెలుసు కదా, డ్రైవర్ ఫోన్ నుండైనా చేయొచ్చు, లేదా డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చి నాకు చెప్పొచ్చు. ఆఫీస్ మీ ఇంటికంటే దగ్గరే కదా, ఎందుకు ఆ పని చేయలేదు? నేను ఉన్నా కూడా నాకు చెప్పకుండా నీ పుట్టింటికి ఎందుకు వెళ్ళావు? నా మీద నమ్మకం లేదా? లేదా నేను నీకు సపోర్ట్ చేయలేను అనుకున్నావా అని అడిగాడు సూటిగా చూస్తూ. అలా కాదభి, ఆ టైంలో నా మైండ్ పనిచేయలేదు, ఏం చేయాలో అర్థం కాలేదు. అందులోనూ నీకు మీటింగ్స్ ఉన్నాయన్నావు కదా, డిస్టర్బ్ చేయాలి అనుకోలేదు అంటున్న తను అభి సీరియస్గా ఇచ్చిన లుక్కి ఆపేసింది. మీటింగ్స్ ఉంటే నీకన్నా ఎక్కువ నాకు అన్నాడు. I'm sorry అభి అని ఏడుస్తూ గట్టిగా హత్తుకుంది ఆరు. వదులు నన్ను. అభి ఆమె చేతులు తీసేస్తుంటే ఆహా నేను వదలను అని ఇంకా గట్టిగా హక్ చేసుకుంది. అభి సైలెంట్గా చూస్తుంటే తలెత్తి అతని కళ్ళలోకి చూసి సారీ అంది. అభి తన నుదురికి నుదురు ఆనించి, ఇంకోసారి ఇలా చేయకు, నీకు ఏ చిన్న సమస్య వచ్చినా నాకు చెప్పు, నీకేమైనా అయితే నేను తట్టుకోలేను అన్నాడు. అభి ప్రేమకు ఉప్పొంగిపోతూ అతని పెదాలపై ప్రేమగా ముద్దు పెట్టి గట్టిగా హక్ చేసుకోగా తనని తిరిగి హత్తుకున్నాడు అభి. కాసేపు మౌనం తర్వాత, అభి పాపం అత్తయ్య ఒంటరిగా ఉన్నారు, తను ఎంత బాధపడుతుందో, మరీ ఇంత పెద్ద శిక్ష వేయడం అవసరమా, ఇంటికి వెళ్ళిపోదాం అభి అంది. అభి తనకి దూరం జరిగి, తన వైపు తదేకంగా చూస్తూ, మరీ ఇంత మంచితనం ఏంటి నీకు? మామ్ ఇంత చేసినా నీకు తన మీద కోపం లేదా? ఏ గ్రహం నుండి ఊడిపడ్డావు నువ్వు? ఏ జడ పదార్థంతో తయారయ్యావు అన్నాడు. కోపం లేదు కానీ బాధ ఉందబ్బి, ఎందుకు తనకి నేనంటే ఇష్టం ఉండదు అని, అందరితో మాట్లాడినట్టు నాతో ప్రేమగా ఎందుకు మాట్లాడదు అని, నా మీద కొంచెం కూడా జాలి లేకుండా అలా ఎలా ప్రవర్తించింది అని అని ఆరు అంటుంటే తనని బాధగా చూస్తూ, కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు, మీ అత్తలో కూడా మార్పు వస్తుంది, చూస్తూ ఉండు అని తనని హగ్ చేసుకున్నాడు. ఆ తరువాత ఏం జరగబోతుంది? వైదేహి పరిస్థితి ఏంటి? తనలో మార్పొస్తుందా? నిత్య అక్షయ్ల ప్రేమను మహేంద్ర అభి ఒప్పుకుంటారా? ఏకాంతం దొరికిన వేళ విశ్వ వర్షల మధ్య ప్రేమ చిగురిస్తుందా? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.